అనకాపల్లిలో దీపు అనే హిజ్రాను హత్య చేసిన దుర్గా ప్రసాద్ పై కఠినమైన చర్యలు తీసుకోవాలని హిజ్రాలు ఏలూరులో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. తమకు సమాజంలో మహిళలతో పాటు సమాన గౌరవం కల్పించాలని కోరారు. సొసైటీలో ఇంకా తమను చిన్నచూపు చూస్తున్నారని, రాజకీయ నాయకులు తమ ఓట్లను వాడుకుంటున్నారు తప్ప తమకు అన్యాయం జరిగినప్పుడు ఎవరూ ముందుకు రాని పరిస్థితిలో ఉన్నారని హిజ్రాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు.
We want justice. We want justice. We want justice. Justice. We want justice. We want justice. దీపుకి దీపు. We want justice. దీపుకి దీపుకి బండ్లకు హిజ్రాలకు. We want We want justice. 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 బన్నీని.
అనకాపల్లిలో ట్రాన్స్జెండర్పై జరిగిన సంఘటనకి నేపథ్యంలో ఏలూరులో అయితే హిజ్రాలందరూ కూడా ఇక్కడైతే నిరసన చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ హిజ్రాలు అయితే ఉన్నారు. అమ్మ, ఇక్కడ అనకాపల్లిలో అయితే హిజ్రా దీపిక మీద అయితే దాడి జరిగింది. దీనిపై ఎలా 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 స్పందిస్తున్నారు? మీకు ఏం డిమాండ్స్ అయితే ఉన్నాయి?
ఏం మాకు నమ్మించి మోసం చేశాడు దీపు అనే వ్యక్తిని. బన్నీని మాత్రం ఉరి తీయాల్సింది కోరుచున్నాము. తను బెయిల్ మీద రాకుండా ఎలాగైతే ఇది వరకు మనకి నిర్భయ చట్టాలు ఎలాగైతే వచ్చినాయో ఆడవాళ్ళకి, అలాగే ఎవరు ఎన్కౌంటర్ చేయబడ్డారు ఎలా చేశారు, అలాగే మా కమ్యూనిటీలో కూడా ఇలా చేశారు. కాబట్టి దయచేసి వాళ్ళని ఆ బన్నీ అన్న వ్యక్తిని
అంటే ఈ బన్నీ అన్న అతను ఆవిడతో సహజీవనం చేస్తున్నాడమ్మా.
సహజీవనం చేస్తారు. నాలుగు సంవత్సరాలు సహజీవనం చేసి నమ్మించి గొంతుకు నమిలి చంపేసి మూడు తన శరీర భాగం మూడు త్రీ మూడు పాటలుగా మూడు చోట్ల కోసేసి వేరే చోట పడేశారు. అలా పడేశారు. కాబట్టి దయచేసి మా ట్రాన్స్ కమ్యూనిటీ కోరుకున్నది ఒకే ఒకటి, ఎలాగైతే ఇది వరకు నిర్భయ చట్టం, దిశ చట్టాలు అయితే వచ్చినాయో అలాగే మా కమ్యూనిటీకి కూడా ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఇలాంటి వ్యక్తులు ఫ్యూచర్లో ఇంకెవరిని చేయకుండా ఉండాలని, అతను కఠినంగా ఉరిశిక్ష విధించాలని మేము కోరుచున్నాం. మాది ఇది డిమాండ్.
అయితే ప్రధానంగా ఎటువంటి డిమాండ్లు మీరు చేస్తున్నారమ్మా?
ఎటువంటి డిమాండ్లు మేము చేస్తున్నామంటే, ఇప్పుడు మహిళలకి ఈ రాష్ట్రంలో ఈ మహిళలకి ఎలా ఎలాగైతే చట్టాలు ఉన్నాయో మా ట్రాన్స్ కమ్యూనిటీకి కూడా అలాంటి చట్టాలే రావాలి. మేము కూడా సమాజంలో మగవాళ్ళు ఆడవాళ్ళు ఎలాగైతే జీవిస్తున్నారో మేము కూడా జీవిస్తున్నాం. మాకు ఓటు హక్కులు ఉన్నాయి, మాకు రేషన్ కార్డ్స్ ఉన్నాయి, మేము ఓటు వేస్తున్నాం. అలాగే మాకు కూడా మహిళలకి ఎలాగైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలు మాకు కావాలి. ఆ బన్నీ అనే వ్యక్తిని ఉరి తీయాలి. ఇంకొకళ్ళు వేరే వాళ్ళు ఎవరైనా మమ్మల్ని మా ట్రాన్స్ కమ్యూనిటీనే కానీ మహిళలకు కానీ ఎవరికైనా ఏదైనా హాని చేయాలంటే ప్రతి ఒక్కరికి వణుకు పుట్టాలండి. ప్రభుత్వం మేము ఇదే కోరుకుంటున్నాము. ఆ బన్నీ అనే వ్యక్తిని ఉరి తీయాలి, కఠినంగా శిక్షించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అయితే చాలామంది సమాజంలో అయితే ట్రాన్స్జెండర్లు అంటే ఒక ఇదిగా చూపిస్తున్నారు, మీ మీద ఆరోపణలు చేసే పరిస్థితి కూడా ఉంది. వాటిని ఎలా తిప్పికొడతారమ్మా?
ఏమంటే ఇప్పుడు సమాజంలో చాలామంది ట్రాన్స్జెండర్స్ అంటే బెదిరిస్తారు, చాలా వివక్షతకు గురి చేస్తున్నారు. చాలామంది ఏమనుకుంటారంటే సమాజంలో చాలామంది వీళ్ళు బెదిరిస్తారు, కొడతారు, తిడతారన్న ఏమండి అలాంటివన్నీ అపోహలు. మేము కూడా సమాజంలో మేము మనుషులే, మాకు మనసు ఉంటుంది, మాకు ప్రేమ ఉంటుంది, మాకు జాలి ఉంటుంది. అంతేగాని ఎవరో ఏదో చేశారని చెప్పి అందరు ట్రాన్స్ ట్రాన్స్జెండర్స్ మాత్రం అనొద్దు ఆ మాట. మాలో కూడా ప్రేమ, ఆప్యాయతలు అన్నీ ఉంటాయండి. అలాంటి అపోహలన్నీ తీసివేయండి. మేము మమ్మల్ని కూడా మనుషులుగా గుర్తించాలని సమాజాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అయితే మొత్తం మీద చూసుకుంటే ట్రాన్స్జెండర్లు అందరూ కూడా తాము కూడా తమ ఓటు హక్కును వినియోగించుకొని తాము కూడా సొసైటీలో పరువుగా బతుకుతున్నామని చెప్పి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కూడా ప్రభుత్వం ఇటువంటి సంఘటనలపై చర్యలు తీసుకోవాలని వారందరూ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, మెగా నైన్ టీవీ, ఏలూరు నుండి.